హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో అప్పులు ఉన్నప్పుడు అప్పులు తీర్చడం బెస్టా, లేదంటే డబ్బుల్ని సేవ్ చేసి అప్పులు తీర్చడం బెస్టా, లేదా డబ్బుల్ని సేవ్ చేసుకోవడం బెస్టా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఇవాళ వీడియోలో ఈ టాపిక్ గురించి సరదాగా మాట్లాడుకుందాము. అప్పులు తీర్చడం బెస్టా లేదా మనీ సేవింగ్ చేయడం బెస్టా అనే విషయం గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ ఎంతో కొంత నచ్చి యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, అప్పు ఉన్నప్పుడు అప్పు తీర్చడం బెస్టా లేదంటే డబ్బుల్ని సేవ్ చేసుకోవడం బెస్టా అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఏమండి, ఎవరైనా సరే అప్పులు ఉన్నప్పుడు అప్పు తీర్చడమే బెస్ట్ అని చెప్పేసి సలహా ఇస్తూ ఉంటారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. సలహా ఎవరు ఇవ్వకపోయినా అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే అప్పు ఉన్నప్పుడు ఉన్న తలనొప్పులు ప్రత్యేకించి ఏమీ చెప్పనవసరం లేదు. కాబట్టి అప్పు కనుక ఉంటే ముందు ఎవరైనా సరే savings పక్కన పెట్టి ముందు అప్పులే కట్టాలి అని చెప్పేసి అనుకుంటారు. అప్పులే కడతారు కూడా కదా. కాబట్టి ఎవరిచ్చే సలహా అయినా సరే అప్పు ఉన్నప్పుడు అప్పు తీర్చడమే బెస్ట్ అని చెప్పేసి అంటూ ఉంటారండి. కాకపోతే మీకు అంటే నేను మీకు వచ్చిన అర్థం చేసుకున్నది ఎలాగంటే, ఉన్న డబ్బులన్నీ అప్పులు కట్టడానికి ఇంటి ఖర్చులకే సరిపోతున్నాయి, ఇక savings ఎలా చేసుకోవాలి అని చెప్పి మీరేమైనా అడిగారా అని చెప్పేసి నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే అప్పులు ఉన్నప్పుడు మ్యాక్సిమం ఎవరైనా సరే అప్పులు తీర్చాలనే చెప్తారు. కాబట్టి ఒకవేళ మీరు కామెంట్ని ఏమన్నా ఈ విధంగా అనుకుని ఇలా రాశారా అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సరే, రెండూ చూద్దామండి, ఏముంది. అప్పు కోసం మనీ సేవింగ్ చేసి అప్పు తీర్చాలా అనే క్వశ్చన్ కూడా అడిగారు కదండి. అప్పు కోసం డబ్బుల్ని సేవ్ చేసి అప్పు అయితే తీర్చనవసరం లేదండి. డైరెక్ట్ మీరు అప్పులు తీసుకున్న వాళ్ళ దగ్గరే మీకు ఎంత అవైలబిలిటీ ఉంటే దాన్ని బట్టి మీరు ప్రతి నెల ఇంతంతనో, లేదంటే 6 నెలలకి ఇంతనో, 3 నెలలకి ఇంతనో, సంవత్సరానికి ఇంతనో, లేదా మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా కొంత కొంత అమౌంట్ అయితే కట్టేయచ్చు అప్పు తీర్చడం అయితే. అప్పు తీర్చడానికి పని కట్టుకుని డబ్బులు సేవ్ చేసుకుని అప్పు తీర్చాలి అంటే మాత్రం అది కొంచెం కష్టమే అవుతుంది. ఎందుకంటే ప్రతి నెల ఆర్డీనో లేదంటే ఏదో ఒక పోస్ట్ ఆఫీస్ స్కీమ్లోనో జాయిన్ అయ్యి ప్రతి నెల కూడా కొంత కొంత అమౌంట్ని జమ చేస్తూ వచ్చినట్లయితే మనకి అక్కడ వచ్చే వడ్డీ శాతం తక్కువ, మనం కట్టే వడ్డీ ఎక్కువ ఉంటుంది బయట అప్పు కనుక తీసుకున్నట్లయితేనే. కాబట్టి అప్పు కోసం డబ్బుల్ని సేవ్ చేసి అప్పు తీర్చాల్సిన అవసరం అయితే లేదండి. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడల్లా అప్పులు అనేవి తీర్చచ్చు. లేదా అప్పు కోసం మనం ఎలాగో కొంత సేవ్ చేస్తాం, అంటే ఇంట్లో ఖర్చులు తగ్గించుకును, వచ్చిన శాలరీలో సగం వరకు ఇంటి ఖర్చులకి అడ్జస్ట్ చేసుకుని మిగిలిన సగం అప్పు తీర్చడానికో ఇలా ఏదో ఒకలాగా అప్పు తీర్చడానికి అయితే ట్రై చేస్తాం కదండి. అప్పు కోసం ఎలాగో మనీని సేవ్ చేయాలి, అప్పు తీర్చాలి, తప్పదు. కానీ అప్పులు ఉన్నప్పుడు ఎలా డబ్బు సేవ్ చేయాలి? నిజానికి అప్పులు ఉన్నప్పుడు డబ్బులు సేవ్ చేయడం కష్టమేనండి. కానీ అప్పు ఉన్నప్పుడు అప్పుతో పాటు మనకి మన ఇంటి అవసరాలకు కానీ ఇంట్లో కానీ ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఏదైనా అత్యవసరం వచ్చింది అంటే అలాంటప్పుడు మరి డబ్బుల్ని కంపల్సరీ సేవ్ చేసుకోవాలి. కాబట్టి అప్పులు ఉన్నప్పుడు మిగిలిన savings అన్నీ పక్కన పెట్టి కనీసం ఎమర్జెన్సీకి అని చెప్పేసి కొంత సేవ్ చేసుకోవడం తప్పేమీ కాదండి. అంటే మీకు అర్థం అవటానికి ఉదాహరణకి ఇక్కడ నేను 20,000 రూపాయలు మీ శాలరీ అనుకుందామండి. జస్ట్ ఉదాహరణకే చెప్తున్నాను, ఇంతే ఉండాలి ఇలాగే ఉండాలని ఏమీ కాదు, జస్ట్ అర్థం అవడం కోసం ఉదాహరణకి ఒక అమౌంట్ అయితే చెప్తున్నాను అనమాట. 20,000 రూపాయలు మీ శాలరీ అనుకుందాము. అందులో 5,000 రూపాయలు మీ ఖర్చులకు అవుతుంది. ఇంకొక 5,000 వచ్చేసి మీ అవసరాలకండి. అంటే రెంట్ కానీ, పెట్రోల్ కానీ, కరెంటు బిల్లు కానీ, స్కూల్ ఫీజులు కానీ ఇలా ఏమైతే అవసరాలు అవుతాయో అవి 5,000 వేస్తున్నానండి. జస్ట్ ఉదాహరణకే, మళ్ళీ అంత రేటుకి ఎవరిస్తున్నారు అని చెప్పి మీరు అనుకోవచ్చు. లేదండి, ఇది అర్థమయ్యేటట్టు చెప్పడం కోసమే జస్ట్ ఉదాహరణకే. ఇంకొక 10,000 మీరు అప్పులకి వడ్డీలకి కడుతున్నారు అనుకుందాము. అంటే మీకు వచ్చే జీతంలో సగం అప్పులకి వడ్డీలకి పోతుంది, ఇంకొక సగాన్ని మీరు ఖర్చులకి మీ అవసరాలకి మీరు యూజ్ చేసుకుంటున్నారు, తప్పులేదు. ఇక సేవింగ్స్కి మార్గమే లేదు, అంతే కదా. మీకు వచ్చే ఆదాయంలో సగాన్ని మీరు ఖర్చులకి అవసరాలకి యూజ్ చేస్తున్నారు, సగాన్ని అప్పులకి వడ్డీలకి యూజ్ చేస్తున్నారు. ఇక సేవింగ్స్కి అసలు చెప్పాలంటే తోవే లేదు కదండి. మీకు ఒకవేళ savings కావాలి అంటే మీరు ఇన్కమ్నైనా పెంచుకోవాలి, లేదా వేరొక ఆదాయ మార్గాన్నైనా వెతుక్కోవాలి, అంటే పార్ట్ టైం జాబ్ ఇలా అన్నమాట. లేదా ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకోగలగాలి savings కానీ చెయ్యాలి అనుకుంటే. మిగిలిన savings చేసినా చేయకపోయినా అప్పులు ఉన్నప్పుడు కంపల్సరీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలండి. ఎందుకంటే అసలే అప్పుల్లో ఉంటారు కదా, అలాంటప్పుడు హెల్త్ ఏమైనా ఖరాబ్ అయితే మాత్రం ఇంకా అప్పుల పాలు ఇంకా ఎక్కువ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలండి. అందులోకి అప్పు ఉన్నప్పుడు ఏంటంటే మన దగ్గర మనీ లేనప్పుడే కదా పనిగట్టుకు వచ్చి అందరూ అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు టెన్షన్ ఎక్కువ పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి compulsory health insurance, term insurance compulsory, అప్పులున్నా లేకపోయినా కంపల్సరీ ఈ రోజుల్లో తీసుకోవాలండి. కనీసం 500 రూపాయలైనా హెల్త్ ఇన్సూరెన్స్కి, 500 రూపాయలైనా టర్మ్ ఇన్సూరెన్స్కి కనుక ఖచ్చితంగా తీసుకోవాలి. అది మీరు ఖర్చుల నుండి డబ్బుల్ని దాచుకుంటారా లేదా అవసరాల నుండి డబ్బులు దాచుకుంటారా అనేది మీ ఇష్టం.
అలానే వాటితో పాటు savings కూడా ఇంపార్టెంటేనండి. ఎందుకంటే అవసరాలు ఎలానో మనకు తెలుసు, కానీ అత్యవసరాలు ఎప్పుడు ఎలా వస్తాయో అన్నది మనకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా అత్యవసరాలకి కాస్త పక్కనైతే డబ్బుల్ని పెట్టుకోవాలండి. లేదనుకోండి అత్యవసరాలకి మళ్ళీ కొత్త అప్పు చేయాల్సి వస్తుంది. లేదా ఉన్న అప్పుల కన్నా ఎక్స్ట్రా అప్పు అంటే ఏ లోన్ తీసుకోవడమో, క్రెడిట్ కార్డులు తీసుకోవడమో ఇలాంటి పనులు కూడా చేయాల్సి వస్తుంది. లేదా అప్పు ఎక్కడ పుట్టలేదనుకోండి, అధిక వడ్డీకి కూడా మనం బయట నుంచి తేవాల్సి ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మీరు ఇన్సూరెన్సు, హెల్త్ ఇన్సూరెన్సు వీటితో పాటు కంపల్సరీ అత్యవసరానికి ఒక 500 చేర్చేటువంటి అవకాశాన్ని మీకు మీరే కల్పించుకోవాలండి. ఎందుకంటే సడన్గా అత్యవసరం వచ్చిందనుకోండి, అప్పుడు మళ్ళీ కొత్త అప్పుకు పరిగెట్టే కన్నా ముందు ఉన్న వాటితో మన అత్యవసరాన్ని తీర్చుకోవచ్చు కదా. కాబట్టి మీరు ఉదాహరణకు జస్ట్ 500 అని ఇక్కడ నేను ఎగ్జాంపుల్కే చెప్పాను. మీ అవైలబిలిటీని బట్టి మీరు ఖచ్చితంగా మీరు డబ్బుల్ని అయితే దాచుకోవాలండి. ఇప్పుడు మీరు ఖచ్చితంగా ఒక సంవత్సరం పాటు 500 దాచారనుకోండి, 6,000 అవుతాయి అంతే కదా. ఈ 6,000 మీకు ఎమర్జెన్సీకి యూజ్ అవ్వలేదు, అంటే ఆ 1 ఇయర్ పాటు ఎటువంటి అత్యవసరము రాలేదు కాబట్టి ఆ 6,000 పక్కనే ఉంటాయి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే అలా పక్కన పెట్టకుండా ఒక 3,000 రూపాయలని మీరు ఇన్వెస్ట్ చేయండి. ఇంకొక 3,000 రూపాయలని అలా పక్కన ఉంచండి. మళ్ళీ 13వ నెల, 14వ నెల ఇలా కంటిన్యూ చేయండి. మళ్ళీ ఇంకొక 6,000 వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ ఇంకొక 3,000ని మళ్ళీ ఇన్వెస్ట్మెంట్ చేయండి. 3,000ని ఎమర్జెన్సీ ఫండ్ కింద పక్కనే ఉంచండి. ఇలా మీరు హాఫ్ హాఫ్ అంటే హాఫ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం, హాఫ్ ఏమో ఎమర్జెన్సీ ఫండ్ కింద యూజ్ చేసుకున్నారనుకోండి, మీకు ఎప్పుడైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఈ ఎమర్జెన్సీ ఫండ్ యూజ్ అవుతుంది. లేదు అత్యవసరంగా అప్పు కట్టాలి అనుకున్నప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ చేశారు కదా, ఆ ఇన్వెస్ట్మెంట్ యూజ్ అవుతుంది. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ అంటే మీరు చీటీలు కట్టుకోవచ్చు, లేదు అంటే బ్యాంక్లో ఆర్డీ తీసుకుని ప్రతి నెల ఇంత అని చెప్పి జమ చేసుకుంటూ రావచ్చు, లేదంటే పోస్ట్ ఆఫీస్లో ఏదైనా స్కీమ్ తీసుకుని చక్కగా అందులో కూడా ప్రతి నెల ఇంతంత అమౌంట్ అని చెప్పేసి జమ చేసుకుంటూ రావచ్చండి. లేదు అప్పులు ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే కనుక గోల్డ్ అనేది తాకట్టు పెడతాం, అందరికీ తెలిసినటువంటి విషయమే, లేదా అమ్మేస్తాం. అలానే ఆస్తి ఉంటే కనుక ఆస్తి కూడా అమ్మడమో లీజ్కి ఇవ్వడమో ఇలా ఏదో ఒకటి కంపల్సరీ ఆదాయ మార్గం ఉండేటట్టు చూసుకోవాలండి. ఒక్కొక్కసారి ఆస్తి అమ్మడం ఇష్టం ఉండదండి, ఎందుకంటే చాలా కష్టపడి పోగేసుకుంటాం. అది ఆస్తి అయినా కానివ్వండి, బంగారం అయినా కానివ్వండి, ఏదైనా చాలా కష్టపడి పోగేసుకుంటామండి. అలాంటప్పుడు అమ్మడం అస్సలే ఇష్టం ఉండదు. ఇష్టం లేకపోయినా కష్టం తగ్గడానికి ఉన్న ఆస్తినో బంగారాన్నో అమ్ముకోక తప్పదండి. ఎందుకంటే అప్పులు ఉన్నప్పుడు పడే టెన్షన్తో పోలిస్తే ఏమీ లేకుండా ఉన్న జీతాన్ని హ్యాపీగా మంచిగా యూజ్ చేసుకుంటే చాలు అని చెప్పి అనిపిస్తుందండి అప్పు ఉన్నప్పుడు. తెలియందేమీ కాదు కదా. ఎందుకంటే 100లో 90 మందికి ఈ రోజుల్లో ఏదో ఒక రూపాన్ని అప్పులు ఉంటూనే ఉన్నాయండి. అది ఈఎంఐ కావచ్చు, లోన్స్ కావచ్చు, పర్సనల్ లోన్స్ కావచ్చు, బయట అప్పులు కావచ్చు, క్రెడిట్ కార్డులు కావచ్చు, ఏది ఏమైనా ఇవన్నీ మనమే కట్టాలి, మన పర్సు నుండే కట్టాలి. కాబట్టి ఏదైనా అప్పే, గోల్డ్ లోన్ అయినా అప్పే, ఈఎంఐ అయినా అప్పే, క్రెడిట్ కార్డు అయినా అప్పే, పర్సనల్ లోన్ అయినా అప్పే, లేదంటే బయట నుంచి తీసుకొచ్చిందైనా అప్పే. అప్పు అయితే మాత్రం అప్పేనండి. వాటి పేర్లు మారుతాయేమో కానీ అప్పు అయితే కట్టాల్సిందే. ఇవాళ కాకపోతే రేపైనా అప్పు అనేది తీర్చాల్సిందేనండి. కాబట్టి అప్పు ఉన్నప్పుడు కూడా ఇలా ఎమర్జెన్సీకి కాస్త ఉపశమనం కోసం కొంతలో కొంత savings కూడా చేసుకున్నట్లయితే ఇటు అత్యవసరానికి యూజ్ అవుతాయి, అటు మనకి ఇన్వెస్ట్మెంట్ కింద కూడా యూజ్ అవుతాయి అండి. లేదు ఇన్వెస్ట్మెంట్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే ఆ మనీని కూడా మీరు అప్పు తీర్చడానికి యూజ్ చేసుకోవచ్చు. మరి మీ అందరికీ కూడా అర్థం అయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.